అంబుజాసనార్చితం విడంబమానసోజ్వలం కరాంబుజంబుకేశ్వరం మహాంబుశక్తిధారిణం కుంభినీ మహారథం జంబభేది వందితం త్రియంబకాంబికేశ్వరం చ జంబుకేశ్వరం భజే. సృష్టిలో పరమేశ్వరుడు పంచభూతముల ధాతువుల రూపములో వేరు వేరు చోట్ల స్వయంభువుగా వెలిశాడు. అందులో జలరూపము ధరించి వెలసిన దివ్యక్షేత్రమే ఈ జంబుకేశ్వరము. తిరుచిరాపల్లి జిల్లా కేంద్రమునకు అతి తక్కువ దూరములో తిరువేనక్కావల్లనే ఊరిలో శ్రీ జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఐదు ప్రాకారాలు ఉన్నాయి. ఈ ప్రాకార నిర్మాణములో పనిచేసిన వారికి ఒక సిద్ధుడు సొమ్ము నిమిత్తము విభూతి ఇచ్చేవాడు. వారు ఇంటికి వెళ్ళి చూడగా ఆ విభూతి బంగారంగా మారేది. సాక్షాత్తు పరమేశ్వరుడే ఆ సిద్ధుడుగా వచ్చి ఆ ఆలయ ప్రాకారము నిర్మింపజేశాడని భక్తుల నమ్మకం. దీనిని విభూతి ప్రాకారం అని పిలుస్తారు. నాల్గవ ప్రాకారం లోపల జంబుకేశ్వర దేవాలయము ఉన్నది. చోళుల పరిపాలన కాలంలో కావేరీ నది ఒడ్డున శ్రీరంగమునకు రెండు కిలోమీటర్ల దూరమున జంబుకేశ్వరుని ఆలయ నిర్మాణము జరిగినది. అక్కడ జంబు ఋషి అనే ఒక ముని నివసించేవాడు. ఆయన ప్రతిరోజూ కైలాసము వెళ్ళి శివుని దర్శించి వస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆయన వెళుతూ బాగా మగ్గిన ఒక జంబూ ఫలాన్ని అనగా నేరేడు పండును తీసుకువెళ్లి శివునికి సమర్పించాడు. దానిని పరమేశ్వరుడు నోటిలో వేసుకొని తిని గింజలను బయటకు ఉమ్మివేశాడు. ఆ గింజను శివుడు తనకు ఇచ్చిన మహాప్రసాదంగా భావించి జంబుముని నోట్లో వేసుకుని మింగివేశాడు. వెంటనే ఆయన తలలో నుండి ఒక నేరేడు మొక్క పైకి మొలుచుకు వచ్చింది. దీనితో కంగారు పడిన ముని తరుణోపాయం చెప్పమని శివుని ప్రార్థించాడు. అప్పుడు శివుడు కావేరీ నది ఒడ్డున జంబూ వృక్షాలున్న వనంలోకి వెళ్లి నివసించమని, అతనికి త్వరలోనే మోక్షం సిద్ధిస్తుందని చెప్పాడు. జంబుముని ఆ ప్రదేశానికి వచ్చి నివసించసాగాడు. ఆయన తల మీద మొలచిన మొక్క పెద్ద వృక్షముగా ఎదిగిపోయింది. పార్వతీదేవి ఒక సందర్భంలో శివుణ్ణి గూర్చి ఎగతాళి మాట అన్నదట. దానికి మనసు కష్టము చెందిన శివుడు అమ్మవారిని కైలాసం వదిలిపెట్టి భూలోకమునకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. పార్వతీదేవి భూలోకంలో కావేరీ నది ఒడ్డున తెల్ల జంబూ ద్వీపంలో నివాసం ఏర్పరచుకుంది. అమ్మవారు కావేరీ నదిలో స్నానము చేసి ఆ నీటిని తెచ్చుకొని తన తపశ్శక్తితో ఆ నీటినితో తానే ఒక లింగరూపము తయారు చేసుకొని దానిని ఒక తెల్ల నేరేడు చెట్టు క్రింద ప్రతిష్ఠించుకుని పూజించుకుంటూ ఉండేది. ఆ వృక్షము జంబూముని తలలో నుండి మొలచుకుని వచ్చిన వృక్షమే.
అమ్మవారి పూజా ఫలమే జంబూమునికి మోక్షప్రాప్తి కలిగించింది. పార్వతీమాత కావేరీ తీరాన తపోభూమి అయిన ఆ ప్రాంతమున కావేరీ జలాన్ని చేతుల్లోకి తీసుకుని దీక్ష ప్రారంభించగానే అదొక లింగరూపం దాల్చింది. అది ఏ జంబుకేశ్వర క్షేత్రంగా పేరుగాంచినది. జంబుకేశ్వరం పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉన్నది. స్థానికులు ఈ నదిని పొన్ని అని పిలుస్తారు. తమిళంలో పొన్ని అంటే బంగారము అని అర్థము. జంబుకేశ్వర లింగము పానపట్టము నుండి ఎల్లకాలము నీరు ఊరుతూ ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు లింగము పానపట్టముపై ఒక వస్త్రం కప్పుతారు. కొంతసేపటికి దానిని తీసి ఆ వస్త్రాన్ని పిండుతారు. ఆ పిండిన వస్త్రము నుండి నీరు వస్తుంది. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మ చతుర్భుజాలతో నిలుచున్న భంగిమతో ప్రతిష్ఠించబడి ఉన్నారు. ఈ ఆలయమున ప్రతి ఉదయము పదకొండు గంటలకు ప్రధాన అర్చకుడు దేవి ఆభరణాలు, కిరీటము, చీర ధరించి స్వామిని అర్పి అర్చించడము ఆనవాయితీ. ఇది విశిష్ట సాంప్రదాయము. ఆలయములోని బ్రహ్మతీర్థము అనే చిన్న కోనేరు ఉన్నది. ఆ ఉత్సవం రోజున స్వామి అమ్మ ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకువెళ్లి ఐదు ప్రాకారాలు చుట్టుకుంటూ బ్రహ్మతీర్థము దగ్గర కొంతసేపు ఉంచి తిరిగి తీసుకువస్తారు. ఈ సందర్భంలో అమ్మవారి ఉత్సవమూర్తిని స్వామివారిలాగా, స్వామివారి ఉత్సవమూర్తిని అమ్మవారిలాగా అలంకరిస్తారు.